Welcome to mass TV. పౌర సరఫరాల వ్యవస్థ ప్రక్షాళన చేయడం జరుగుతుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. రాష్ట్రంలో పౌర సరఫరాల వ్యవస్థ ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. కాకినాడ కలెక్టరేట్ కోర్టు హాల్లో మంత్రి అన్నారు. అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. రేషన్ దుకాణాల ద్వారా ఉచితంగా పంపిణీ చేస్తున్న బియ్యాన్ని పక్కదారి పట్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా గత 2 నెలల్లో 155 కోట్ల విలువైన 50,000 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేశామని తెలిపారు. వీటిలో 26,000 మెట్రిక్ టన్నుల పేదల బియ్యం ఉందన్నారు. పార్టీలకు అతీతంగా కలిసి పనిచేసి నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేద్దామని ఆయన చెప్పారు. అక్రమ రేషన్ బియ్యం తరలించిన వారిపై 6A కేసులతో పాటు త్వరలోనే 41A కింద నోటీసులు జారీ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. కాకినాడ పోర్టును అడ్డగా మార్చుకుని ఊహించిన విధంగా గత ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించడం జరిగిందన్నారు. ఒక కుటుంబం కనుసైనల్లోనే పోర్టు నడిచిందని, కనీస పోర్టులో కూడా వెళ్లలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. కాకినాడ పోర్టులో అక్రమ కాకిరాలు పాలు అయ్యాయని కూటమి ప్రభుత్వం భావిస్తోందన్నారు. కాకినాడలో ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ వలన ఇబ్బందులు ఏర్పడుతున్నాయని పలువురు తన దృష్టికి తీసుకోవడం జరిగిందన్నారు. కొత్త ప్రభుత్వంలో చిన్న చిన్న సమస్యలు ఏర్పడతాయని వాటిని పరిష్కరించే విధంగా జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అలాగే మరికొన్ని చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో civil supply MD Veerapande N, జిల్లా collector Shanmohan, Kakinada city MLA Vanamadi Kondababu తదితరులు పాల్గొన్నారు.
ఓకే, వాళ్ళే లాస్ట్. అక్కడ చివరిలో ఉన్న వాళ్ళు ఇంకెవరన్నా వాళ్ళు మాట్లాడేది అంతా మీ వాళ్ళే.
సార్, అందరూ మా వాళ్ళు సార్. ఈ పోర్టు మీద ఇంచుమించు 30,000 విధానం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడ్డాయి సార్ కార్మికులకి. మీరు తీసుకున్న నిర్ణయం ఇప్పటివరకు ఏ మినిస్టర్ తీసుకోలేదు. మంచి నిర్ణయం తీసుకున్నారు, పేదల బియ్యాన్ని కాపాడాలనే ఉద్దేశం. అయితే ఆ నిర్ణయం వల్ల ఈ 30,000 కుటుంబాలు కూడా వీధిన పడకుండా, ఎందుకంటే ఈ 30,000 కుటుంబాలు కూడా రేషన్ కార్డు హోల్డర్స్ అందరూ అదే బియ్యం తిని బతుకుతున్నారు సార్. మేమందరూ కూడా మాకందరికీ మీరు తీసుకున్న నిర్ణయం మాకు ఇష్టమే sir.
విఆర్ఓ గారు ఎంతమంది ఉన్నారు కుటుంబాలకు? How many people are dependent on this?
కాకపోతే మేమంతా దానికి మీకు పూర్తిగా కోఆపరేట్ చేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాము.
మీరు ఫాలో అవ్వండి కొంచెం, మీరు ఫోన్ పక్కన పెట్టి ఫాలో అవ్వండి.
కానీ
ఆయన అన్న పాయింట్ నాకు డీటెయిల్స్ ఇవ్వండి.
మేము దీనికి మీకు సహకరించడానికి ఈ విధానానికి మేమందరం కూడా హర్షిస్తున్నాం. మేమందరం కూడా ఉమ్మడి ప్రభుత్వం రావాలని కోరుకున్న వ్యక్తులు, కష్టపడి పనిచేసిన వ్యక్తులు కూడా పార్టీ కోసం. కాకపోతే వాళ్ళందరూ కూడా తరతరాల నుంచి పోర్టు మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళు, వేరే కమోడిటీ కూడా లేదు, రైస్ మీద ఉన్నారు.
ఓకే ఓకే.
కానీ దీనికి వ్యతిరేకం కాదు, ఇది ఎన్ఓసి అన్నది గొడవలో చెకింగ్ చేసుకుని అక్కడ ఇస్తే బాగుంటుందేమోనని మా అభిప్రాయం. అక్కడ గేట్లు అనేది కొద్దిగా దూరంగా పెట్టిన ట్రాఫిక్ జామ్ పడిపోయి 3 రోజులు బాధ్యత అవ్వకుండా ఒక రోజులో.
ఇప్పుడు
అది ఎక్కువ పెట్టారు. అంటే ఈ బార్జెస్ అనేటటువంటి వాటికి ఇంకెక్కడికి వెళ్ళి పనిచేయవండి, ఏ రేవులను పనిచేయవు. Only limited to Kakinada. ఈ కాకినాడ పోర్ట్లో ఉన్నది ఒకటే ఒక కార్గో మాత్రం రైస్ అండి. ఈ రైస్కి ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని ప్రొసీజర్స్ మీరు అమలు జరపాలి తప్పదు, అవన్నీ జరగాలి, మంచి పని చేస్తున్నారు కాదనట్లేదండి. కానీ ఆ ప్రొసీజర్స్ అమలు చేయడం వల్ల లేట్ అవుతుంది సార్. ఈ లేట్ అవ్వడం అనేటువంటి దానివల్ల ఏమవుతుందంటే లోడింగ్ అన్లోడింగ్లు ఎఫెక్ట్ అవ్వడం, తర్వాత లేబర్ కూడా వాళ్ళ అవర్స్ లెక్క కదండి. అందుకని వాళ్ళ వైపు కూడా మనకి సహకారం తగ్గుతుంది. దాని మీద ఏమవుతుందంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఇక్కడ దెబ్బతిన్నంతో డైవర్ట్ అయిపోతున్నాయి.
ప్రతి ఒక్కరిని అడిగింది ఏంటంటే మీ సమస్య ఏంటో మీరు చెప్పండి, సొల్యూషన్స్ గురించి మీకు ఎందుకు చెప్తారు?
మా సమస్య అదే సార్. అలాగే సార్, సమస్య okay sir, okay sir, okay sir, okay sir.
మీరు ప్రాసెస్లో ఇన్వాల్వ్ కాబాకండి, ఓకేనా? enforcement మా బాధ్యత.
అంటే మా సమస్య ఏంటంటే ఒక బార్జీ 3 రోజులు లోడ్ చేయవలసి వస్తుంది సార్.
ఓకే ఓకే అండి,
ఒక్క 100 మంది హమాలీలు 3 రోజులు అదే బార్జీ పనిచేయాలంటే తమరు ఆలోచించాలి.
అర్థమైంది అర్థమైంది, నేను చెప్తాను, కూర్చోండి.
Smooth flow of work, that's all. Along with the enforcement, smooth flow.
చెప్పండి.
షిఫ్ట్ న్యూ షిఫ్ట్లో వచ్చి యాడ్ అయ్యేవాళ్ళు వాళ్ళు రాకుండానే 7 o'clock వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిపోయి వాళ్ళు.
దాన్ని బట్టి బార్జ్ లోడింగ్ అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే everybody is separate contract. నేను ఎందుకు ఆగాలి, నేను ఎందుకు ఆగాలని మా ఇష్యూస్. అంటే if we can regulate the entry, దాన్ని బట్టి లోడింగ్ ప్లాన్ చేసుకోవచ్చు. Instead of 10 barges we load 5 barges. అలా అయితే స్మూత్గా అవుతుంది కదా అనుకున్నాను. But
15-20 days is the minimum that is given to a vessel in any port, అవునండి.
Yes sir. Yes sir.
సో మీకు ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటి? 15-20 డేస్ మీరు లోడ్ చేసుకోలేకపోతున్నారు ఆ వెసల్ని.
అంటే ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ నోటీస్ ఇచ్చారు సార్. ట్రక్ ఆపరేటర్ దగ్గర నుంచి, షోర్ లేబర్ నుంచి, from so and so date we are not going to attend the operation sir. So అది ఒక రోజు షిప్ ఆగితే $25,000 to $30,000 దానికి డ్యామ్ ఉందండి.
ఎవరు is meant for legal activity, not illegal activity.
Yes sir. Yes sir, we do agree sir. Whatever the decision we have taken is absolutely no, definitely we are not going.
మీరు దాన్ని ఎట్లా సమర్థిస్తారు మీరు చెప్పండి? Illegal activity జరిగింది కాబట్టి కాకినాడ నెంబర్ 1 అని పేరు తెచ్చుకుందామా?
No sir. Actually the decision whatever the government has taken is everybody appreciate sir.
Kakinada మంచి పేరు ఉండాలి. Okay, లేవంటున్నారేంటి?
So but
Operate చేసాం మనం నైట్స్ మీరు ఆపరేటింగ్
లేదండి, షిఫ్ట్లు లేవండి.
Who has been inspecting మీరే?
44 days Monday Wednesday లేదు.
మా నంబర్ సంఖ్య పెరిగినప్పటి నుంచి మనకు ఉంది. ఓకే ఎమ్మెల్యే గారు, సారీ, ఇంకెవరైనా మాట్లాడతారండి చివరిలో?
సార్, మా పోర్ట్ మా ఇంటేక్ ఫిగర్స్ రోజుకి వెసల్కి 4,000 to 5,000.
మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ప్రస్తావించి ఖచ్చితంగా ఈ వ్యవస్థ ప్రక్షాళన జరగాలి, ఒక మార్పు తీసుకురావాలి.
జరిగిన దుర్వినియోగం, వాళ్ళు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆగాలని ప్రభుత్వం నుంచి మన అందరం కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. పేదవాడిని రక్షించడానికి కోసం, పేదవాడికి అండగా నిలబడడానికి కోసం చెక్ పోస్ట్ 5వ తారీఖున ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేసిన రోజే కలెక్టర్ గారు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, 2-3 రోజులు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎందుకంటే ఒకేసారి మేము ఎటువంటి సమస్యలు వస్తాయో కూడా పూర్తి స్థాయిలో మాకు అవగాహన లేదు కాబట్టి ఒక వారం రోజుల తర్వాత ఎవరికి ఇబ్బంది కలగకుండా మనం ట్రాఫిక్ మూవ్మెంట్ జాగ్రత్తగా తీసుకెళ్ళేటట్టు చేద్దాం అనే విషయం ఆయన ప్రస్తావించారు. మీ అంచనాల ప్రకారం, అదేవిధంగా జిల్లా యంత్రాంగం అంచనాల ప్రకారంగా రోజుకి 1100 లారీలు పోర్టుకి రావాలి. మొదటి 2 రోజులు కొంచెం ఇబ్బంది అయినా కూడా మూడో రోజు నుంచి 380, 463 ఈ విధంగా సంఖ్య ప్రతిరోజు పెరుగుతూనే వస్తాం. 3 షిఫ్ట్లు ఆపరేట్ చేస్తున్నాం. ఉదయం 6 నుంచి 2 వరకు ఒకటి, 2 గంటల నుంచి 10 వరకు ఒకటి, 10 నుంచి మళ్ళీ ఉదయం 6 వరకు ఇంకో షిఫ్ట్, 3 షిఫ్ట్లు ఆపరేట్ చేస్తున్నాం. అయితే మా ఇంటర్నల్ రివ్యూలో ఇందాక కొంచెం స్టాఫ్ షార్టేజ్ ఉందని చెప్పారు. ఇమీడియట్గా మా ఎండీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. 12 మందిని సిబ్బందిని ఇమీడియట్గా ఇక్కడ డైవర్ట్ చేసి రేపటి నుంచి 3 షిఫ్ట్లకి కూడా ఇబ్బంది కలగకుండా అదనంగా టెక్నికల్ అసిస్టెంట్స్ని మేము 12 మందిని అవసరమైతే పక్క జిల్లాల నుంచి కొంతమంది 5వ తారీఖుల్లో పేదలకు సరఫరా చేయాల్సిన బియ్యం పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఆహార భద్రత చట్టం కింద ప్రతి కుటుంబానికి, ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్లో 1,47,00,000 రేషన్ కార్డులు, అంటే సుమారు 4,40,00,000 మందికి మనకి ఆంధ్రప్రదేశ్లో పౌర సరఫరాల శాఖ ద్వారా ప్రతి నెల మేము మనిషికి 5 కిలోల చొప్పున సరఫరా చేస్తూ ఉంటాం. ఈ పీడిఎస్ సిస్టమ్ ద్వారా సరఫరా చేసే రైస్ని చాలా దారుణంగా గత 5 సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఊహించని విధంగా కాకినాడని ఒక అడ్డాగా మార్చేసుకుని ఇక్కడి నుంచి బ్రోకెన్ రైస్, బాయిల్డ్ రైస్ అని నమోదు చేయించుకుని ఇతర దేశాలకి ఎగుమతి చేస్తున్నారు.
ఇక్కడ సమస్య ఏంటంటే, కాకినాడ పోర్టు ఏర్పాటు చేసింది ఒక కుటుంబం కోసమో ఒక వ్యాపారం కోసమో కాదు. కాకినాడ పోర్టు ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఈ ప్రాంతానికి మంచి పెట్టుబడులు రావాలనే ఆలోచనతో, ఇక్కడ పరిశ్రమలు రావాలనే ఆలోచనతో, ఇక్కడ ఖచ్చితంగా అభివృద్ధి జరగాలనే ఆలోచనతో పోర్టు ఏర్పాటు చేసింది. యాంకరేజ్ పోర్ట్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసి ఏ అధికారి కూడా అక్కడ అడుగు పెట్టకూడదు, ఏ మీడియా సంస్థ కూడా ఒక కెమెరా తీసుకుని అక్కడ అడుగు పెట్టద్దు అని హుకుం జారీ చేసి 5 సంవత్సరాల నుంచి వాళ్ళు నడిపించిన తీరు మీరందరికీ స్థానికంగా మీకు తెలుసు. ఈరోజు సమావేశం రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుదీర్ఘంగా దీని గురించి చర్చించుకున్న తర్వాత జూన్ 28, 29వ తారీఖున ఎప్పుడైతే మేము దాడులు నిర్వహించామో కాకినాడ పట్టణంలోనే సుమారు 50,000 మెట్రిక్ టన్నులు ఆ రోజు మేము సీజ్ చేసినప్పుడు అందులో 26,000 మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా నిర్ధారించాం. ఒకసారి మీరు కూడా ఆలోచించాలి, ఇంత సీరియస్గా ఎందుకు ఉంది ఈ సమస్య అనే భావన దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ప్రతినిధులుగా వచ్చారు, మీకున్న కష్టాలు వాటి గురించి అర్థం చేసుకుని మేము కూడా మీకు స్పందించే విధంగా ఒక ఆలోచన పటిష్టమైన విధానం తీసుకురావాలని కలెక్టర్ గారితో ఉదయం నుంచి కూడా మేము అందరం కూడా మాట్లాడుకుంటూనే వస్తాము. గత వారం నుంచి స్థానిక శాసనసభ్యులు కూడా నాకు అనేక సందర్భాల్లో ఫోన్ చేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, అలజడిలో ఇక్కడ క్రియేట్ అవుతున్నాయి, దీని గురించి కొంచెం దృష్టి సారించమని ఆయన కోరినప్పుడు కూడా తప్పకుండా మీ అందరికీ అవకాశం కల్పించి మీ దగ్గర నుంచి విందాం, అసలు విషయం ఏంటో తెలుసుకుందాం అనే ఆలోచనతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సో 50,000 మెట్రిక్ టన్నులు మేము సీజ్ చేస్తే అందులో 26,000 మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా మేము భావించాం. దానికి కలెక్టర్ గారు 6A cases అన్ని ఇనిషియేట్ చేసి ఆ కార్యక్రమం జరుగుతుంది. 6A కేసెసే కాదు, క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేశాం. వాళ్ళకి త్వరలోనే ఇన్వెస్టిగేషన్ పూర్తవగానే 41A నోటీసులు వెళ్ళి వాళ్ళు లీగల్గా చేయాల్సిన కార్యక్రమం అరెస్టులతో సహా మొదలవుతాయి. ఈ సందర్భంలో మీరందరూ కూడా మేము కొన్ని చర్యలు ఏవైతే మేము చేపట్టామో ఎన్ఫోర్స్మెంట్ విధానంలో, ఎందుకంటే ఈ చెక్కింగ్ జరగాలి, పొరపాటు జరగకూడదు. పేదల కోసం ప్రభుత్వం సరఫరా చేసే బియ్యం ప్రతి కిలో ప్రభుత్వానికి 43 రూపాయల 30 పైసలు మాకు ఖర్చు అవుతుంది.
ఈ రోజున ఇది ఉచితంగా ఇస్తున్నాం మనం. తెల్ల రేషన్ కార్డు వినియోగదారులకి ఉచితంగా మేము 43 రూపాయల 30 పైసల చొప్పున మాకు ఖర్చు అయ్యే బియ్యం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని భరించి ఉచితంగా ఇస్తున్నాం. వాస్తవంగా జరిగేది ఏంటి? క్షేత్రస్థాయిలో 7 రూపాయలు, 8 రూపాయలు, 10 రూపాయల లోపే వీళ్ళు కొనుగోలు చేసి దాన్ని రీప్యాకింగ్ చేసుకుని వాళ్ళు ఎక్స్పోర్ట్ రూపంలో తీసుకెళ్ళి ఇతర దేశాల్లో అమ్ముకుంటున్నారు.
ఏదైతే మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు అమలాపురం ప్రోగ్రాం కార్యక్రమం ముగించుకొని ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఉందని మీటింగ్ అరేంజ్ చేస్తాం, అవకాశం ఉందని చెప్తే ఈరోజు అవకాశం ఇచ్చారు. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఎప్పుడు లేనిది ఇప్పుడు ఇక్కడ లేట్ అవుతుంది లోడింగ్ అన్లోడింగ్ విషయంలో అని చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడు లేనిది ఇప్పుడు జరుగుతుందంటే కారణం మీకు అందరికీ తెలుసు. గతం నుంచి కూడా, గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా మేము కూడా అనేకసార్లు మాట్లాడడం జరిగింది. ఏదైతే పేదలకు ఇచ్చే బియ్యం అంతా కూడా అక్రమంగా తరలిస్తున్నారు, దాన్ని అరికట్టాలని గతంలో కూడా మనం చెప్పాం. దాన్ని అధికారం వచ్చిన తర్వాత మంత్రివర్యులు దాన్ని అరికట్టాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, వచ్చారు, అన్నీ కూడా చెకింగ్ చేయడం, ఎక్కడైతే ఈ రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారో అరికట్టాలి అని చెప్పి వారి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో మన పోర్ట్ నుంచి వెళ్ళే యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ విధంగా దాన్ని చేయాలనే ఆలోచనతో ఈరోజు కొత్తగా మనకి చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. పెట్టి అక్కడ చెక్ చేసి లోపలికి పంపించాలి. సరే, ఆ సమయంలో మనకి డిలే అవుతుంది. డిలే అవుతుందన్న సంగతి ఇప్పుడు ఇది స్టార్ట్ చేసిన తర్వాత తెలిసింది వారికి. మేము కూడా చెప్పాం, కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, డిలే అయిపోతుంది, ఫాస్ట్గా ఇలాగ ఏదైనా ఆలోచించండి అని చెప్పి ఆలోచన చెప్తే మీరు రకరకాల ఐడియాస్ ఇచ్చారు. మీరు కూడా గోడౌన్ దగ్గర చెక్ చేయండి, అక్కడ చెక్ చేస్తే ఇక్కడికి వచ్చే లోపల మాకు ప్రాబ్లం ఉండదు, స్పీడ్గా అయిపోతుందని ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా బయట పెడితే, పోర్టు బయట పెడితే అక్కడ స్పీడ్గా అవుతుందని కొన్ని ఆలోచనలు ఇచ్చారు మీరు. అదేవిధంగా డే టైం చేస్తున్నారని నైట్ టైం చేయట్లేదని కూడా చెప్పారు మీరు. అది కూడా చెప్పాం కలెక్టర్ గారికి. ఈలోగా మంత్రి వాళ్ళు వచ్చారు కాబట్టి వారికి కూడా డైరెక్ట్గా చెప్పడం జరిగింది.